దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము ఆగస్టు ఇరవై ఎనిమిది. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు నాయన. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినము మా జీవితాలు మీరు ప్రవేశపెట్టారు, మీకు వందనాలు ప్రభా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి మీరే వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. వాక్యమే ఉన్న దేవుడు ప్రభా, వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. యిర్మీయా గ్రంథము నలభై తొమ్మిది యాభై అధ్యాయములు. నలభై తొమ్మిదవ అధ్యాయము. అమోనీయులను గూర్చి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు: ఇశ్రాయేలునకు కుమారులు లేరా? అతనికి వారసుడు లేకపోయినా మల్కోము గాదును ఎందుకు స్వతంత్రించుకొనును? అతని ప్రజలు దాని పట్టణములలో ఎందుకు నివసింతురు? కాగా యెహోవా ఈలాగున సెలవిచ్చుచున్నాడు: రాగల దినములలో నేను అమోనీయుల పట్టణమగు రబ్బా మీదికి వచ్చు యుద్ధము యొక్క ధ్వని వినబడజేసెదను. అది పాడు దిబ్బగును, దాని ఉపపురములు అగ్నిచేత కాల్చబడును, దాని వారసులకు ఇశ్రాయేలు వారసులగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హెష్బోను అంగలార్చుము, హాయి పాడయెను. మల్కోమును అతని యాజకులను అతని అధిపతులను చెరలోనికి పోవుచున్నారు. రబ్బా నివాసినులారా, కేకలు వేయుడి, గోనెపట్ట కట్టుకొనుడి. మీరు అంగలార్చి కంచెలలో ఇటు అటు తిరుగులాడుడి. విశ్వాసఘాతకురాలా, నా యొద్దకు ఎవడునూ రాలేడని నీ ధనమునే ఆశ్రయముగా చేసుకొన్నదానా, నీ లోయలో జలములు ప్రవహించుచున్నవని నీవేళ నీ లోయలను గూర్చి అతిశయించుచున్నావు. ప్రభువును సైన్యములకు అధిపతియునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు: నేను నీ చుట్టూనున్న వారందరి వలన నీకు భయము పుట్టించుచున్నాను. మీరందరూ శత్రువు నీకు ఎదురుగా తరమబడుదురు, పారిపోవారిని సమకూర్చువాడొకడునూ లేకపోవును. అటు తర్వాత చెరలోనున్న అమోనీయులను నేను రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఎదోమును గూర్చి ఇలాగు సెలవిచ్చుచున్నాడు: తేమానులో జ్ఞానమిక నేమియు లేదా? వివేకులకు ఇక ఆలోచన లేకపోయినా వారి జ్ఞానము వ్యర్థమాయెనా? ఏశావును విమర్శించుచు నేను అతనికి కష్టకాలము రప్పించుచున్నాను. దాదానీయులారా, పారిపోవుడి, వెనుకకు మల్లుడి, బహులోతున దాగుకొనుడి. ద్రాక్ష పండ్లు ఏరువారు నీ యొద్దకు వచ్చిన యెడల వారు పరిగెలను విడవరా? రాత్రి దొంగలు వచ్చిన యెడల తమకు చాలునంత దొరుకు వరకు నష్టము చేయుదురు గదా. నేను ఏశావును దిగంబరినిగా చేయుచున్నాను. అది దాగి ఉండకుండునట్లు నేను అతని మరుగు స్థలమును బయలుపరచుచున్నాను. అతని సంతానమును అతని స్వజాతి వారును అతని పొరుగువారును నాశనమగుచున్నారు, అతడును లేకపోవును. అనాథులగు నీ పిల్లలను విడువుము, నేను వారిని సంరక్షించెదను. నీ విధవరాండ్రు నన్ను ఆశ్రయింపవలెను. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు: న్యాయము చేత ఆ పాత్రలోనిది త్రాగను రానివారు నిశ్చయముగా దానిలోనిది త్రాగుచున్నారే. నీవు మాత్రము బొత్తిగా శిక్ష నొందకపోవుదువా? శిక్ష తప్పించుకొనక నీవు నిశ్చయముగా త్రాగుదువు. బొస్రా పాడుగాను అపహాస్యాస్పదముగాను ఎడారిగాను శాపవచనముగాను ఉండుననియు దాని పట్టణములన్నీయు ఎన్నటెన్నటికీ పాడుగా నుండుననియు నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా యొద్ద నుండి నాకు వర్తమానం వచ్చెను. జనముల యొద్దకు దూత పంపబడి ఉన్నాడు. కూడుకొని ఆమె మీదకి రండి, యుద్ధమునకు లేచి రండి. జనములలో అల్పునిగాను మనుష్యులలో నీచునిగాను నేను నిన్ను చేయుచున్నాను. నీవు భీకరుడవు, కొండ సందులలో నివసించువాడా, పర్వత శిఖరమును స్వాధీనపరచుకొనువాడా, నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చెను. నీవు పక్షిరాజు వలె నీ గూటిని ఉన్నత స్థలముల్లో కట్టుకొనినను అక్కడి నుండి నిన్ను క్రింద పడద్రోసెదను. ఇదే యెహోవా వాక్కు. ఎదోము పాడైపోవును, దాని మార్గమున నడుచువారు ఆశ్చర్యపడి దాని ఇడుములన్నీయు చూచి వేళాకోళము చేయుదురు. సొదొమయు గొమొర్రాయు వాటి సమీప పట్టణములను పడగొట్టబడిన తరువాత వాటిలో ఎవడునూ కాపురముండకపోయినట్లు ఏ మనుష్యుడును అక్కడ కాపురముండడు, ఏ నరుడను దానిలో బస చేయుడు. చిరకాలము నిలుచు నివాసమును పట్టుకొనవలెనని శత్రువులు యొర్దాను ప్రవాహములో నుండి సింహము వలె వచ్చుచున్నారు. నిమిషములోనే నేను వారిని దాని యొద్ద నుండి తోలివేయుదును. నేను ఎవరిని నేర్పరుతునో వానిని దాని మీద నియమించెదను. నన్ను పోలియున్న వాడై నాకు ఆక్షేపణ కలుగజేయువాడేడి? నన్ను ఎదిరింపగల కాపరి ఏడి? ఎదోమును గూర్చి యెహోవా చేసిన ఆలోచన వినుడి. తేమాను నివాసులను గూర్చి ఆయన ఉద్దేశించిన దాన్ని వినుడి. నిశ్చయముగా మందలో అల్పులైన వారిని శత్రువులు లాగుదురు. నిశ్చయముగా వారి నివాస స్థలము వారిని బట్టి ఆశ్చర్యపడును. వారు పడిపోగా అఖండమైన ధ్వని పుట్టెను, భూమి దానికి దద్దరిల్లుచున్నది. అంగలార్పు ఘోషయు ఎర్ర సముద్రము దనుక వినబడెను. శత్రువు పక్షిరాజు వలె లేచి ఎగిరి బొస్రా మీద పడవలెనని తన రెక్కలు విప్పుకొనుచున్నాడు. ఆ దినమున ఎదోము బలాఢ్యుల హృదయములు ప్రసవించు స్త్రీ హృదయముల వలె ఉండును. దమస్కును గూర్చిన వాక్కు. హమాతును అర్పాదును దుర్వార్త విని సిగ్గుపడుచున్నవి, అవి పరవశములాయెను. సముద్రము మీద విచారము కలదు, దానికి నెమ్మది లేదు. దమస్కు బలహీనమాయెను, పారిపోవలెనని అది వెనుక తీయుచున్నది. వణుకు దానిని పట్టెను, ప్రసవించు స్త్రీని పట్టునట్లు ప్రయాస వేదనలు దానిని పట్టెను. ప్రసిద్ధిగల పట్టణము బొత్తిగా విడవబడెను, నాకు ఆనందమునిచ్చు పట్టణము బొత్తిగా విడవబడెను. ఆమె యవనులు ఆమె వీధులలో కూలుదురు. ఆ దినమున యోధులందరూ మౌనులై యుందురు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. నేను దమస్కు ప్రాకారంలో అగ్ని రాజబెట్టెదను, అది బెన్హదదు నగరులను కాల్చివేయును. బబులోను రాజైన నెబుకద్రెజరు కొట్టిన కేదారును గూర్చి హాసోరు రాజ్యములను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాట. లేచి కేదారునకు వెళ్ళుడి, తూర్పు దేశస్థులను దోచుకొనుడి. వారి గుడారములను గొర్రెల మందలను శత్రువులు కొనిపోవుదురు. తెరలను ఉపకరణములను ఒంటెలను వారు పట్టుకొందురు. నఖముఖాల భయమని వారు దాని మీద చాటింతురు. హాసోరు నివాసులారా, బబులోను రాజైన నెబుకద్రెజరు మీ మీదకి రావలెనని ఆలోచన చేయుచున్నాడు, మీ మీద పడవలెనని ఉద్దేశముతో ఉన్నాడు. యెహోవా వాక్కు ఇదే. పారిపోవుడి, బహులోతున వెళ్ళుడి, అగాధ స్థలములలో దాగుడి. మీరు లేచి ఒంటరిగా నివసించుచు గుమ్మములు పెట్టకయు గడియలు అమర్చకయు నిశ్చింతగాను క్షేమముగాను నివసించు జనము మీద పడుడి. వారి ఒంటెలు దోపుడు సొమ్ముగా ఉండును, వారి పశువుల మందలు కొల్ల సొమ్ముగా ఉండును. గడ్డ ప్రక్క గడ్డపు ప్రక్కలను కత్తిరించుకుని వారిని నఖముఖాల చెదరగొట్టుచున్నాను. నలుదిక్కుల నుండి ఉపద్రవమును వారి మీదకి రప్పించుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. హాసోరు చిరకాలము పాడై నక్కలకు నివాస స్థలముగా ఉండును. అక్కడ ఏ మనుష్యుడును కాపురముండడు, ఏ నరుడును దానిలో బస చేయడు. యూదారాజైన సిద్కియా ఏలుబడి ఆరంభములో యెహోవా వాక్కు ప్రవక్త అయిన యిర్మీయాకు ప్రత్యక్షమై ఏలామును గూర్చి ఈలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఏలాము యొక్క బలమునకు ముఖ్య ఆధారమైన వింటిని విరిచుచున్నాను. నలుదిశల నుండి నాలుగు వాయువులను ఏలాము మీదికి రప్పించి నలుదిక్కుల నుండి వచ్చు వాయువుల వెంట వారిని చెదరగొట్టుదును. వెలివేయబడిన ఏలాము వారు ప్రవేశింపని దేశమేదీ ఉండదు. మరియు వారి శత్రువుల ఎదుటను వారి ప్రాణము తీయజూచు వారి ఎదుటను ఏలామును భయపడచేయుదురు. నా కోపాగ్ని చేత కీడును వారి మీదకి నేను రప్పించుదును. వారిని నిర్మూలము చేయు వరకు వారి వెంట ఖడ్గము పంపుచున్నాను. ఇదే యెహోవావాక్కు. నా సింహాసనమును అచ్చటనే స్థాపించి ఏలాములో నుండి రాజును అధిపతులను నాశనము చేయుదురు. ఇదే యెహోవావాక్కు. అయితే కాల కాలాంతమున చెరపట్టబడిన ఏలాము వారిని నేను మరలా రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. యాభైవ అధ్యాయము. బబులోనును గూర్చియు కల్దీయుల దేశమును గూర్చియు ప్రవక్తయైన యిర్మీయా ద్వారా యెహోవా సెలవిచ్చిన వాక్కు. జనములలో ప్రకటించుడి, సమాచారము తెలియజేయుడి, ధ్వజమునెత్తి మరుగు చేయక చాటించుడి. బబులోను పట్టబడును, బేలు అవమానము నొందును, మెరోదకు నేల పడవేయబడును. బబులోను విగ్రహములు అవమానము నొందును, దాని బొమ్మలు బోర్లదోయబడును. ఉత్తర దిక్కు నుండి దాని మీదకు ఒక జనము వచ్చుచున్నది. ఏ నివాసియు లేకుండా అది దాని దేశమును పాడు చేయును. మనుషులేమి పశువులేమి అందరును పారిపోవుదురు, అందరును తరలిపోవుదురు. ఆ కాలమున ఆనాటికి ఇశ్రాయేలు వారును యూదావారును కూడి వచ్చెదరు. ఏడ్చుచూ సాగుచూ తమ దేవుడైన యెహోవా యొద్ద విచారించుటకై వచ్చెదరు. ఎన్నటికిని మరవబడని నిత్య నిబంధన చేసుకొని యెహోవాను కలుసుకొందము రండని చెప్పుకొనుచు సీయోను తట్టు అభిముఖులై అచ్చటికి వెళ్ళు మార్గము ఏదని అడుగుచూ వచ్చెదరు. ఇదే యెహోవావాక్కు. నా ప్రజలు త్రోవ తప్పిన గొర్రెలుగా ఉన్నారు. వారి కాపరులు కొండల మీదకు వారిని తోలుకొని పోయి వారిని త్రోవ తప్పించిరి. జనులు కొండ కొండకు వెలుచు తాము దిగవలసిన చోటు మరచిపోయిరి. కనుగొనిన వారందరూ వారిని భక్షించుచూ వచ్చిరి. వారి శత్రువులు మేము అపరాధులము కాము, వీరు న్యాయమునకు నివాసమును తమ పితరులకు నిరీక్షణాధారమునగు యెహోవా మీద తిరుగుబాటు చేసినందున ఇది వారికి సంభవించెనని చెప్పుదురు. బబులోనులో నుండి పారిపోవుడి, కల్దీయుల దేశములో నుండి బయలువెళ్ళుడి. మందలకు ముందు మేకపోతులు నడుచునట్లు ముందర నడువుడి. ఉత్తర దేశము నుండి మహాజనముల సమూహమును నేను రేపుచున్నాను. బబులోనునకు విరోధముగా దానిని రప్పించుచున్నాను. ఆ జనులు దాని మీదకి యుద్ధ పంక్తులు తీర్చుచున్నారు. వారి మధ్య నుండియే ఆమె పట్టబడును. ప్రజ్ఞగల బలాఢ్యులు దోపుడు సొమ్ము పట్టుకొనక మరలని రీతిగా వారి బాణములు అమోఘములై తిరిగి రాకుండును. కల్దీయుల దేశము దోపుడు సొమ్మగును. దాని దోచుకొను వారందరూ సంతుష్టి నొందెదరు. ఇదే యెహోవావాక్కు. నా స్వాస్థ్యమును దోచుకొను వారలారా, సంతోషించుచు ఉత్సహించుచు నురిపిడి చేయుచు పెయ్యవలె గంతులు వేయుచు బలమైన గుర్రముల వలె మీరు సకిలించుచున్నారే. మీ తల్లి బహుగా సిగ్గుపడును, మిమ్మును కన్నది తెల్లబోవును. ఇదిగో, అది జనములన్నిటిలో అతి నీచ జనమగును. అది ఎడారియు ఎండిన భూమియు అడవియు అగును. యెహోవా రౌద్రమును బట్టి అది నిర్జనమగును, అది కేవలము పాడైపోవును. బబులోను మార్గమున పోవువారందరూ ఆశ్చర్యపడి దాని తెగుళ్ళన్నియు చూచి, ఆహా, నీకీ గతి పట్టినదా అందురు. ఆమె యెహోవాకు విరోధముగా పాపము చేసినది. విల్లు త్రొక్కువారలారా, మీరందరూ బబులోనునకు విరోధముగా దాని చుట్టూ యుద్ధ పంక్తులు తీర్చుడి. ఎడతెగక దాని మీద బాణములు వేయుడి. చుట్టూ కూడి దానిని బట్టి కేకలు వేయుడి. అది లోబడ నొప్ప కొనుచున్నది. దాని బురుజులు పడిపోవుచున్నవి, దాని ప్రాకారములు విరగగొట్టబడుచున్నవి. ఇది యెహోవా చేయు ప్రతీకారము.
దాని మీద పగ తీర్చుకొనుడి, అది చేసినట్టే దానికి చేయుడి. బబులోనులో ఉండకుండా విత్తువారిని నిర్మూలము చేయుడి, కోతకాలమున కొడవలి పట్టుకొని వారిని నిర్మూలము చేయుడి. క్రూరమైన ఖడ్గమునకు భయపడి వారందరూ తమ ప్రజల యొద్దకు వెళ్ళుచున్నారు, తమ తమ దేశములకు పారిపోవుచున్నారు. ఇశ్రాయేలు వారు చెదిరిపోయిన గొర్రెలు, సింహములు వారిని తొలగగొట్టెను. మొదట అష్షూరు రాజు వారిని భక్షించెను, కడపట బబులోను రాజైన ఈ నెబుకద్రెజరు వారి ఎముకలను నలగగొట్టుచున్నాడు. కావున ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అష్షూరు రాజును నేను దండించినట్లు బబులోను రాజును అతని దేశమును దండించెదను. ఇశ్రాయేలు వారిని తమ మేత స్థలమునకు నేను తిరిగి రప్పించెదను. వారు కర్మేలు మీదను బాషాను మీదను మేయుదురు, ఎఫ్రాయిము కొండల మీదను గిలాదులోను మేయుచు సంతుష్టి నొందును. ఆ కాలమున ఆనాటికి ఇశ్రాయేలు దోషమును వెదికినను అది కనబడకుండును, యూదా పాపములు వెదికినను అవి దొరకవు. శేషింపజేసిన వారిని నేను క్షమించెదను. ఇదే యెహోవావాక్కు. దండెత్తి మోరాతాయీయుల దేశం మీదకి పొమ్ము, పెకోదీయుల దేశం మీదకి పొమ్ము, వారిని హతము చేయుము, వారు శాపగ్రస్తులని ప్రకటించుము. నేను మీకు ఇచ్చిన ఆజ్ఞ అంతటిని బట్టి చేయుము. ఆలకించుడి, దేశంలో యుద్ధధ్వని వినబడుచున్నది, అధిక నాశన ధ్వని వినబడుచున్నది. సర్వభూమిని కొట్టుచున్న సమ్మెట తెగి బొత్తిగా విరగగొట్టబడెను. అన్యజనుల్లో బబులోను బొత్తిగా పాడైపోయెను. బబులోను నిన్ను పట్టుకొనుటకే బోను పెట్టి ఉన్నాను, తెలియకయే నీవు పట్టబడి ఉన్నావు. యెహోవాతో నీవు యుద్ధము చేయ బూనుకొంటివి, నీవు చిక్కుపడి పట్టబడి ఉన్నావు. కల్దీయుల దేశంలో ప్రభువును సైన్యములకు అధిపతియునగు యెహోవా పని ఉన్నది. యెహోవా తన ఆయుధశాలను తెరిచి కోపము తీర్చు తన ఆయుధములను వెలుపలికి తెచ్చుచున్నాడు. నలుదిక్కుల నుండి వచ్చిన దాని మీద పడుడి, దాని ధాన్యపు కొట్లను విప్పుడి. కసపు కుప్పలు వేసినట్లు దానిని కుప్పలు వేయుడి, శేషమేమీ లేకుండా నాశనము చేయుడి. దాని ఎడ్లన్నిటినీ వధించుడి, అవి వధకు పోవలెను. అయ్యో వారికి శ్రమ, వారి దినము ఆసన్నమాయెను, వారి దండన కాలము వచ్చెను. ఆలకించుడి, పారిపోయి బబులోను దేశములో నుండి తప్పించుకుని వచ్చుచున్న వారి శబ్దము వినబడుచున్నది. మన దేవుడగు యెహోవా చేయు ప్రతీకార సమాచారమును తన ఆలయము విషయమై ఆయన చేయు ప్రతీకార సమాచారమును సీయోనులో ప్రకటించుడి. వారు వచ్చుచున్నారు. బబులోనునకు రండని విలుకాండ్రను పిలువుడి, విల్లు తొక్కువారలారా మీరందరూ దాని చుట్టూ దిగుడి. అది యెహోవా మీద గర్వపడినది, ఇశ్రాయేలు పరిశుద్ధుని మీద గర్వపడినది. దానిలో ఒకడు తప్పించుకొనకూడదు. దాని క్రియలను బట్టి దానికి ప్రతీకారము చేయుడి, అది చేసిన పని అంతటిని బట్టి దానికి ప్రతీకారము చేయుడి. కావున ఆ దినమున దాని యవనస్తులు దాని వీధులలో కూలుదురు, దాని యోధులందరూ తుడిచివేయబడుదురు. ఇదే యెహోవా వాక్కు. ప్రభువును సైన్యములకు అధిపతియునగు యెహోవా వాక్కు ఇదే. గర్విష్ఠుడా, నేను నీకు విరోధినై ఉన్నాను. నీ దినము వచ్చుచున్నది, నేను నిన్ను శిక్షించు కాలము వచ్చుచున్నది. గర్విష్ఠుడు తొట్రిల్లి కూలును, అతని లేవనెత్త లేవనెత్తువాడెవడునూ లేకపోవును. నేను అతని పురములలో అగ్నిరాజబెట్టెదను, అది అతని చుట్టుపట్టలున్నట్టి కాల్చివేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఒకడును తప్పకుండా ఇశ్రాయేలు వారును యూదావారును బాధింపబడిరి. వారిని చెరపెట్టిన వారందరూ వారిని గట్టిగా పట్టుకొనుచున్నారు, వారిని పోనిచ్చుటకు సమ్మతింపరు.
వారి విమోచకుడు బలవంతుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. భూమికి విశ్రాంతి కలగజేయుటకు బబులోను నివాసులను కలవరపరచుటకు ఆయన బాగుగా వాదించి వారి వ్యాజ్యమును కడముట్టించును. యెహోవా మాట ఇదే: కల్దీయులను బబులోను నివాసులను దాని అధిపతులను జ్ఞానులను కత్తిపాలగుదురు. ప్రగల్భములు పలుకువారు ఖడ్గవశులై పిచ్చి వాండ్రగుదురు. బలాఢ్యులు నిర్మూలమగు వరకు ఖడ్గము వారి మీద పడును. ఖడ్గము వారి గుర్రముల మీద పడును, వారి రథముల మీద పడును. ఖడ్గము వారి మీదకి దిగుట చేత దానిలోనున్న పరదేశులు స్త్రీల వంటి వారగుదురు. అది దాని నిధుల మీద పడగా అవి దోచుకొనబడును. నీళ్లకు ఎద్దడి తగులును, అవి ఇంకిపోవును. అది చెక్కబడిన విగ్రహములు గల దేశము జనులు భీకర ప్రతిమలను బట్టి పిచ్చి చేష్టలు చేయుదురు. అందుచేతను అడవి పిల్లలను నక్కలను అక్కడ నివసించును. నిప్పుకోళ్లును దానిలో నివాసము చేయును. ఇక మీదట అది ఎన్నడూను నివాస స్థలము కాకపోవును. తరతరములు దానిలో ఎవరునూ కాపురముండరు. యెహోవా వాక్కు ఇదే. సొదొమను గొమొర్రాను వాటి సమీప పట్టణములను దేవుడు నాశనము చేసినప్పుడు జరిగిన రీతిగా ఎవడునూ అక్కడ కాపురం ఉండకపోవును. ఏ నరుడును దానిలో బస చేయుడు. జనులు ఉత్తర దిక్కు నుండి వచ్చుచున్నారు. మహాజనమును అనేక రాజులను భూదిగంతముల నుండి రేపబడెదరు. వారు వింటిని ఈటెను పట్టుకుని వచ్చెదరు. వారు క్రూ క్రూరులు, జాలి పడని వారు. వారి స్వరము సముద్ర ఘోష వలె ఉన్నది. వారు గుర్రములను ఎక్కువారు. బబులోను కుమారి, ఒకడు యుద్ధ పంక్తులు తీర్చు రీతిగా వారందరూ నీ మీద పంక్తులు తీర్చుచున్నారు. బబులోను రాజు వారి సమాచారం విని దుర్బలుడాయెను. అతనికి బాధ కలిగెను. ప్రసవ స్త్రీ వేదన వంటి వేదన అతనికి సంభవించెను. చిరకాల నివాసమును పట్టుకొనవలెనని శత్రువులు యొర్దాను ప్రవాహములో నుండి సింహము వలె వచ్చుచున్నారు. నిమిషములోనే నేను వారిని దాని యొద్ద నుండి తోలివేయుదును. నేనెవని ఏర్పరుతునో వానిని దాని మీద నియమించెదను. నన్ను పోలియున్నవాడై నన్ను అప్పే ఆక్షేపణ చేయువాడేడి? నన్ను ఎదిరింపగల కాపరి ఏడి? బబులోనును గూర్చి యెహోవా చేసిన ఆలోచన వినుడి. కల్దీయుల దేశమును గూర్చి ఆయన ఉద్దేశించినది వినుడి. నిశ్చయముగా మందలోని అల్పులైన వారిని వారు లాగుదురు. నిశ్చయముగా వారిని బట్టి వారి నివాస స్థలము విస్మయమొందును. బబులోను పట్టబడుచున్నదను సమాచారము విని భూమి కంపించుచున్నది. జనములలో అంగలార్పు వినబడుచున్నది. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. మంచి దేవుడా, గొప్ప దేవుడా, కనికర సంపన్నుడానికి వందనాలు నాయన. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు ప్రభా. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దినదినము నూతనమైన వాత్సల్యంతో మమ్మల్ని ప్రేమించుచున్న దేవుడు ప్రభా, మా కొరకు ప్రాణము పెట్టి మూడవ దినమున తిరిగి లేచావు తండ్రి. మా కొరకు రక్తము కార్చావు నాయన, పాతాల వేదనలు అనుభవించావు ప్రభా.
మా కొరకు తండ్రి కుడి పార్శ్వమున ప్రభువా విజ్ఞాపన చేయుచున్న దేవుడవు ప్రభువా, నువ్వు గొప్ప దేవుడవు నాయన. నువ్వు కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడైన దేవుడవు, కృపా సత్య సంపూర్ణుడైన దేవుడవు, దినదినము నూతనమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించుచున్న దేవుడవు. అయ్యా, మా పాపములను నీ వెనుక తట్టు వేసి ఉన్న దేవుడవు ప్రభువా. అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మా పాపములు ఇంకెన్నడూను నాయన నువ్వు జ్ఞాపకం చేసుకొనన్నావు ప్రభా, నీకు వందనాలు. అయ్యా నాయన, నీకే స్తుతులు స్తోత్రాలు. ఇంకను మా అపరాధములు మా పాపములను ఇంకను దయతో క్షమించండి. నీ రక్తంతో మమ్మల్ని కడగండి, శుద్ధీకరించండి. దినమంతా నీకు ఇష్టలుగా జీవించు భాగ్యం మాకు దయచేయండి తండ్రి. నీ చిత్తానుసారంగా అడుగులు వేయుటకు కృప చూపండి. నీకు ఇష్టం లేని క్రియలు మేము చేయకుండానట్లు అయ్యా మా మనసును త్రిప్పివేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నీ కృపలో మమ్మల్ని బలపరచండి ప్రభా. మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొని మా కుటుంబాలు ఇంకను రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. అయ్యా, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము దయచేయండి ప్రభు. ఎవరు ఏ బలహీనత స్థితిలో ఉన్నారో వారి బలహీనతల నుంచి వారికి విడుదల యేసు నామంలో కలుగును గాకని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకించి యవన బిడ్డల చుట్టూ మీ రక్తాన్ని కంచిగా వేయండి ప్రభు. లోకానికి ఆకర్షితులు కాకుండా లోకంలో పడిపోకుండా వారిని నాయన నీ కాపుదల భద్రత కింద ఉంచండి ప్రభా. నీ పరిచయలో వారందరినీ మీరు వాడుకోండి నాయన. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. స్త్రీ పురుషులందరినీ మీరు బలపరచండి అయ్యా. ప్రార్థనా పరులుగా మీరు మార్చండి ప్రభా. తండ్రి, క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి నాయన. దైవజనులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ధైర్యంతో వాక్యంను బోధించి అనుకూల సమయంలో వారికి అనుగ్రహించండి. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి ప్రభా. వారి రాకపోకలని కాపుదల భద్రత ఉంచండి నాయన. నీకు వందనాలు స్తోత్రాలు. మా చుట్టాలు, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు అందరికీ నీ కృప కలుగునుగాక. మా భారతదేశాన్ని ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. భారతదేశంపై నీ కృప కలుగునుగాక. నీ కనికరం దిగి వచ్చునుగాక. నీ దయ దిగి వచ్చునుగాక. నీ సన్నిధి కాంతి ప్రకాశించబడునుగాక. నూట నలభై నాలుగు కోట్ల ప్రజలు రక్షించబడుదురుగాక. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ప్రభా కడవరి వర్షమే మీరు దిగిరండి. కడవరి ఉజ్జీవాన్ని మీరు రగిలించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు ప్రభా. ప్రపంచ దేశాలన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ కృప కలుగును గాక ప్రభా. నాయన, నీ చిత్తానుసారమైన పరిపాలన చేసే కృప వారికి అనుగ్రహించబడును గాక. అందరికీ అంతటా సువార్త అందించబడినట్లు ఇంకనూ సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలకి నాయన సువార్తికులను పంపండి ప్రభు. అపోస్తలను, ప్రవక్తలను పంపండి ప్రభు. ప్రార్థించే ప్రార్థనా వీరులను లేపండి ప్రభు. అయ్యా, నీ చిత్తం పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తంను జరిగించమని, నీ రాజ్యంను స్థాపించమని ఇజ్రాయెల్ దేశాన్ని ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ ప్రభు నీ చిత్తం మా దేశం పక్షంగా జరిగించమని, ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించమని అయ్యా తండ్రి నాయన సమస్త మహిమ ఘనత నీకే ఆరోపిస్తూ ప్రభు దినమంతా మీరే తోడుగా ఉండి దుష్టుడి బారి నుండి ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.